శ్రోతలందరికీ నమస్కారం. నేను మీ మోహన్ స్వామి పేరూరు. ప్రియ మిత్రులారా, ఈరోజు మనము గోమాత యొక్క గొప్పతనాన్ని గూర్చి తెలుసుకుందాం. ఋగ్వేద కాలము నుండి జంతువులలో గోవునకు విశిష్ట స్థానము కలదు. ఆర్యులు గోవును పవిత్ర దేవతగా భావించినారు. గోక్షీరమును దివ్య ఔషధముగా సేవించినారు. గోమలమూత్రములతో తమ వసతి గృహములను ప్రాంగణములను శుభ్రపరచుకొని పవిత్రులైనారు. మహాభారత కాలంలో కూడా గోవు ఒక పెంపుడు జంతువుగా దేవతగా ఉండేది. పాండవులలో కనిష్ఠుడైన సహదేవుడు అపారమైన గోసంపద కలిగిన విరాట మహారాజు వద్ద ఆవుల కాపరిగా ఉండి మంచి పేరు తెచ్చుకున్నాడు. జీవకోటికి భూమి, నీరు, నిప్పు, గాలి మున్నగు వాటితో ఎంత అవసరము ఉన్నదో గోవుతో కూడా అంతటి అవసరమే ఉన్నది. గోవును సేవించి మొండి జాడ్యములను కూడా నివారణం చేసుకున్నవారు మన దేశంలో చాలామంది ఉన్నారు. శ్రీమన్నారాయణుని దశావతారములలో లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ పరమాత్మచే ఆరాధించబడుచే గోవు మన అందరికీ ఇలవేల్పయింది. ధర్మో రక్షతి రక్షితః అన్నట్లు మనము గోవులను రక్షించినచో గోవులు మనలను సంరక్షించును. కావున గోవు ధర్మస్వరూపిణి అని భావించవచ్చును. గోవులు విప్రులు, వేదములు, పతివ్రతలు, సత్యమును పలుకువారు, లోక లోభగుణము లేనివారు, దాతలు అను ఏడుగురు భూభాగమున మోయిచున్నారు. వీటిలో మొట్టమొదటి స్నానము గోవునకు లభించుటచే గోమహిమను వర్ణనాతీతం. గోపకులు చేయు ఇంద్రయజ్ఞములకు ఫలము వర్షము. ఆ వర్షం వలన పచ్చిక బయళ్ళు వృద్ధి చెందును. ఆ పచ్చిక కడుపార తిన్న గోవులు పాలిచ్చును. దాని వలన ప్రజలకు సుఖము హెచ్చును. గోబ్రాహ్మణేత్వ శుభమస్తు నిత్యం అన్నారు. గోవుల శుభము సమస్త జగత్తునకు శుభకరమని తెలియచున్నది. శ్రీ హనుమత్స్వామి వారి వాల్మీకి మహర్షి గోష్పతీకృత వారాశిం అనుట వలన మహాసముద్రమును గోష్పదముతో సమానముగా చేయుటచే గోవునకు గల వైశిష్టము స్పష్టమగుచున్నది. గోదానము చేతనే ఏ వ్రతమైనను సాఫల్యము చెందునని మహర్షులు చెప్పినారు. ఉపనిషత్తులన్నీ గోవులు పాలు పితుకుతున్నవాడు శ్రీకృష్ణుడు, పార్థుడు లేగదూడ, బుద్ధిమంతుడు భోక్త, గొప్పదగు గీతామృతము పాలు అని గీతావాక్యం. దీనిని బట్టి గోవు సమస్త జనులకు పూజింపదగినదని స్పష్టముగా తెలియచున్నది. పూర్వము పాండురాజు భార్య పాండవుల తల్లి కుంతీదేవి తనకు మేనల్లుడైన శ్రీమన్నారాయణుడగు శ్రీకృష్ణుని చూచి ఇట్లనెను: మధుసూదన, స్త్రీలు ఋతుకాలమున ఇంటిలో ఉన్నవారిని ఆయా వస్తువులను తాకుట, సూదితో వస్త్రములతో కుట్టుట మొదలగు కార్యము తెలిసి కానీ తెలియక కానీ చేసి ఉందురు. అంతేకాక పెద్దలను నిందించుట మున్నగు పాపకార్యములను కూడా తెలిసి కానీ తెలియక కానీ చేసి ఉండవచ్చును. అలాంటి దోషముల వలన కలిగిన పాపములను పోయి పుణ్యము కలుగుటకేదైనా వ్రతమున్నచో చెప్పమని అడిగినారు. అప్పుడు శ్రీకృష్ణుడు, అమ్మ, గోవ్రతము, గోమయము, గోమూత్రము, గోపద్మము అను నాలుగు భాగములు గల వ్రతం ఒకటి కలదు. దీనికి వరుసగా కామధేనువు, యమరుద్రులు, విష్ణువు వరుసగా అధిదేవతలు. మానవులు ఈ వ్రతము చేసినచో పాపము నశించి పుణ్యము చేకూరును. జపతపములు వ్రతోపవాసములు ఆచరించుట వలన కలుగు పాపముల పుణ్యప్రాప్తి కలుగును అని చెప్పగా కుంతీదేవి ఆ వ్రతమును ఆచరించి విధానము నియమములు విని ఆ వ్రతమును చేసెను. ఈ వ్రతము సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు రథసప్తమి నాడు తన జన్మ నక్షత్రమునకు అనుకూలమైనప్పుడు ఈ వ్రతము చేయవలెను. కుంతీదేవి, కృష్ణ, తెలిసి కానీ తెలియక కానీ స్త్రీలు రజోదోషముల వలన దోషములు పొందుచున్నారు. వారు పుణ్యలోకమునందు వెళ్ళు ఉపాయము చెప్పమని అడిగాను. శ్రీకృష్ణుడు స్త్రీలకు పతిభక్తి పతిసేవయు ఇచ్చినంత పుణ్యం మరి ఏ వ్రతము కలిగింపజాలదు. పతిభక్తి పతిసేవనము కల స్త్రీ తనతో పాటు భర్తకును ఇహపరములయందు సద్గతిని కలిగించును. ఇట్లు చేయని స్త్రీ దుర్గతి పొందును. భర్తహీనమగు స్త్రీ గంగా స్నానము, ఇష్టదైవము పూజ, ఏకాదశి వ్రతములు చేసి మున్నగు వారిని దోష పరిహారమునకై గోవ్రతాదులు చేయవచ్చును. భర్త లేని వారు ఈ వ్రతమును చేసిన ఇహలోకమున సుఖశాంతులు, సద్గతి, మరుజన్మమున శుభము పొందెదరు అని కృష్ణుడు కుంతీదేవికి చెప్పెను. నారద మహర్షి లోక కళ్యాణార్థమై ముల్లోకములలో సంచరిస్తూ ఒకసారి బ్రహ్మలోకమునకు వెళ్ళెను. అక్కడ ఉన్న చతుర్ముఖునకు నమస్కరించి వినయముతో, తండ్రి, అన్ని యుగముల కంటే కలియుగమున చాలా పాపభూయిష్టము. ఆ యుగములలో స్త్రీలో ఇష్టమున్నను లేకపోయినను ఎన్నో పాపకర్మములను చేయుదురు. అందువలన అనేక యాతనలు పడుచున్నారు. వారట్టి కష్టములు పొందక పుణ్యమూర్తులకు అట్టివారికి ఉపాయం ఏదైనా ఉన్నదా అని అడిగాను. బ్రహ్మ నారదుని మాటలు విని ఆలోచించి, నాయన, నీవడిగిన విషయము నిగూఢమైనది. పూర్వం ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు కొలువు తీరి ఉండగా పార్వతి శివుని ఇట్లడిగాను, నాథ మహాదేవ, లోకములకు ఉపయోగపడు పుణ్యప్రదముగు వ్రతమున్నచో వివరింపుమని అడిగినది. అప్పుడు ఆ సభలో నేనును ఉన్నాను. అప్పుడు పరమేశ్వరుడు పార్వతి అడిగిన ప్రశ్నకు ఇట్లనెను, పార్వతి, నీవడిగినట్లు స్త్రీలకు జ్ఞాతాజ్ఞాత దోషముల వలన సర్వజీవులకు కలిగిన పాప పరిహారార్థము తగిన వ్రత విషయమును ఆలోచన చేయవలసిన్నది. తెలిసి తెలియక దోషములు ఆచరించుట సర్వజీవులకు సాధారణం. స్త్రీల విషయములోనూ వారు నిస్సహాయ స్థితిలో చేయ చేయవలసినది దోషములు చే చేసి ఉందురు.
సామాన్యముగా గోమయ వ్రతము కలదు అని చెప్పెను. వృక్షము, కామధేనువు, శ్రీ మహాలక్ష్మి మున్నగునవి క్షీరసముద్రము నుండి వెలువడినవి. గోవు అన్ని ప్రాణుల కంటను భిన్నము విశిష్టమైనది. గడ్డిని తిని అమృతంతో సమానమైన పాలను ఇచ్చుచున్నది. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మానవులకు పుష్టిని, దృష్టిని ఇచ్చును. యజ్ఞయాగాదుల నిర్వహణకు ఉపయోగపడుచున్నవి. గోవు పాలే కాక గోమయము, గోమూత్రము లౌకికముగా పారమార్థముగా శుచిని, శుభ్రతను, పవిత్రతను కలిగించును. ఈ గోవు సామాన్యమైనది కాదు. దేవదానవులు క్షీరసముద్రమును అమృతమునకై మధించుచుండగా అమృతముతో పాటు కల్పవృక్షము, కామధేనువు, శ్రీ మహాలక్ష్మి మున్నగునవి వెలువడినవి. ఆ ఆ యొక్క కామధేనువు సంతానమే గోవు. ఈ విధముగా గోవు లౌకిక అలౌకిక మహత్యము కలిగి దివ్యము అమృతప్రాయముగా వెలుగొందుచున్నది. గోవు పాదముల యందు పితృదేవతలు, గిట్టల యందు వసువులు, ఊరుల యందు ద్వాదశాదిత్యులు, పృష్ఠమున దిక్పాలకులుందురు. నాలుగు వేదములు శీతలాదేవి నాలుక ఎందుండును. సర్వదేవతలు దంతముల ఎందుండురు. కన్నుల యందు ఋషులుందురు. కనుబొమల యందు నవబ్రహ్మలు, నుదుట జీవ ఈశ్వరులు, భుజముల సరస్వతి, ముఖమున జ్యేష్ఠాదేవి, చర్మముల యందు పార్వతీదేవి, చెవుల యందు శంఖము, కొమ్ముల యందు తులసీవనము, స్తనముల యందు కేశవుడు, తరువాత సప్త సముద్రములు, క్షీరమున పంచామృతములు ఉండును. మూత్రముగల గంగ గోమయమున శ్రీ మహాలక్ష్మి, రోమముల యందు రుద్రులుందురు. ఉసిరికాయంత గోమయమును ఈ యొక్క భక్షించినచో జన్మల పాపము పోవునని పలుకుచున్నారు. అందువలన ఈ యొక్క గోవు మనకు మహాపవిత్రమైనది. ఇటువంటి దానిని మనం పూజించుట, గోవులను దానము చేయుట ఎంతో పుణ్యప్రదం, మహాపవిత్రమైనది. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరువకండి. మన హిందుత్వ ఔన్నత్యాన్ని చాటే ఈ శుభకార్యానికి మీ మద్దతు ఇవ్వండి. శుభమస్తు.